Audio Jungle.
Road భద్రత మహోత్సవాల సందర్భంగా గూడ్స్ వెహికల్స్ లో ప్యాసింజర్స్ ను తరలించుట చేయకూడదని ఆటో డ్రైవర్లకు ఖమ్మం ఎక్స్ రోడ్ వద్ద అవగాహన కార్యక్రమం నిర్వహించిన ట్రాఫిక్ ఎస్ఐ సాయిరాం, town SI Anjaneyulu, police సిబ్బంది ఎస్ఐలు సాయిరాం, ఆంజనేయులు మాట్లాడుతూ ఆటో డ్రైవర్స్ ఆటోలో అధిక మందిని తరలించొద్దని, అలాగే ట్రాఫిక్ నియమాలను పాటించాలని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఆటోలోని నడపాలని సూచనలు ఇచ్చారు. మన గమ్యస్థానం చేరే వరకు నిష్ఠతతో ఉండి ఆటోలు నడపాలని, రాంగ్ రూట్లో కానీ సిగ్నల్ జంపింగ్ లాంటివి చేయకూడదని చెప్పారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ బుచ్చయ్య, వీరస్వామి, తరుణ్, ఆటో డ్రైవర్ పాల్గొన్నారు.
ఈ నెల మొత్తం ఇప్పుడు జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు రోడ్డు భద్రత మాసోత్సవం. రోడ్డు భద్రత మాసోత్సవం. మనం బతుకమ్మ సందర్భంగా ఏం చేస్తాం? డీజే స్టాటస్ పెడతాం. ఇంకా అందరికీ ఇన్సూరెన్స్ కట్టియాలి. ఇన్సూరెన్స్ రూపంలో మనం తీసుకుంటున్నాం. ఒకవేళ మేము ఏ ఇన్సూరెన్స్ ఒకే రూట్ అందిస్తే ఇబ్బంది అవుతుందని రోజు ఒక టాపిక్ ఇచ్చేసి వాళ్ళే స్టేట్ వైజ్గా డిసైడ్ చేస్తారు. ఆ స్టేట్ వైజ్ ఇన్సూరెన్స్ మీకు మేము చేయడం చేయాలి. ఈరోజు మనకి ఏంటంటే గూడ్స్ వెహికల్. గూడ్స్ వెహికల్ అంటే ఏం చేయాలి? ఆటోలలో ఒకసారి జనాలని పత్తి మూటలు వెళ్ళడానికి, లేకపోతే లోపలికి తీసుకుపోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా పబ్లిక్ తీసుకుపోతారు. ఆ క్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి ఆటో కెపాసిటీ బ్యాక్ వాటర్ మన కెపాసిటీ ఎంత ఉంటుంది? ఐదు సెవెన్ సీటర్ పది మందికి వస్తారు. అట్లా వేసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే బండి కెపాసిటీ సరిపోకపోవడం వల్ల ఏదైనా హైట్ ప్లేస్ వచ్చిందా, లేకపోతే బండి ఎక్కువ ఉంది కాబట్టి బ్యాలెన్స్ ఆపుకోలేక ఇటు అన్న పల్టి లెఫ్ట్ అన్న పల్టి కొడుతుంది, రైట్ అన్న పల్టి కొడుతుంది. అలా నెక్స్ట్ మనం డ్రైవర్ కంఫర్ట్ కూడా వాళ్ళు ఏం చేస్తారు, అన్న ఏదో ఒకటి చేయని ఏదో ఒకటి చేయని అని చెప్పేసి ఇటు ఒకటి కూర్చుంటాడు, అటు ఒకటి కూర్చుంటాడు. మనకు మన డ్రైవర్ కంఫర్ట్ సీట్లో కూర్చుంటే బండి నడుస్తుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అటు సైడ్ ఒకటి కూర్చుంటాడు, ఇటు సైడ్ ఒకటి కూర్చుంటాడు. మనకు సీటింగ్ కెపాసిటీ కరెక్ట్ లేకపోవడం వల్ల మనం ఏం చేస్తాం, బండి కరెక్ట్గా బ్యాలెన్స్ ఆపుకోలేక కరెక్ట్గా మనం బ్రేక్ తొక్కాలి, కరెక్ట్గా క్లచ్ తొక్కి బ్రేక్ తొక్కితే బండి ఆగుతుంది. ఆ టైంలో మనం ఎలాంటి మిస్టేక్ చేసినా బండి ఏమవుతుంది, అదుపు తప్పిపోయి రోడ్డు అవతల గుద్దుకపోవడమా, లేకపోతే ఏదైనా చెరువు కట్ట మీద ఉందనుకో చెరువులో పడిపోవడమా, లేకపోతే ఏదన్నా లో లోతట్టు ప్రదేశాలు ఉంటే బండి ఒకసారి ఏమవుతుంది, అందులో పడిపోతుంది. అలాంటప్పుడు దాంట్లో ఉన్న వాళ్ళు ఏమవుతాం, డ్రైవర్ బండి నడిపేది ఒకలే, ఆ డ్రైవర్ యొక్క ఇంపాక్ట్ ఎంతమంది మీద పడుతుంది, ఆ బండిలో ఉన్న వాళ్ళ అందరి మీద పడుతుంది. అప్పుడు మొత్తం వచ్చేసి రోడ్డు మీద రాస్తారోకోలు చేస్తారు. ఇంత ఇంత జరిగినా కానీ పోలీసులు పట్టించుకుంటలేరు, పోలీసులు పట్టించుకుంటే ఈ ఆటోలు ఇంత కంట్రోల్ కాకపోయేది అనేసి మళ్ళీ తర్వాత మళ్ళీ పోలీసుల దగ్గరికి తీసుకొస్తారు. అందుకోసమే మేము అట్లా తీసుకురాకూడదు. తీసుకొస్తే బండి కెపాసిటీని తప్పేసి ఎక్కువ తీసుకొచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చారు, మనం ఒక ఇరవై కేజీల బస్తా మోయగలం, యాభై కేజీల బస్తా మనం మోయగలం, యాభై కేజీల బస్తా మనం నెత్తిలో పెడితే మోయగలం. పోనీ ఇంకా ఎన్ని రోజులు అయితే డెబ్బై కేజీలు వంద కేజీల బస్తా కూడా మోసుకొని పోయేది. అదే నూట యాభై కేజీల బస్తా పెడితే ఏమవుతాం? భూమి మీద పండుకుంటాం. అది కూడా ఆటో కూడా కెపాసిటీ ఉంటుంది. ఏం కెపాసిటీ? అది ఎంతవరకు అయితే దాని దాన్ని అందుకే టన్నేజ్ అంటాం. ఎన్ని టన్నుల వరకు ఆ బండి వస్తుంది. డీసీఎం చూసుకున్నా, లారీ చూసుకున్నా, బస్సు చూసుకున్నా, బస్సు కూడా కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీ నుంచి ఎక్కించుకుంటే బండి కూడా అది కూడా స్పీడ్ అనేది తగ్గిపోతుంది. సేమ్ అంతే లిఫ్ట్ కూడా, లిఫ్ట్లో కూడా టెన్ పర్సెంట్స్ పోవాలి. టెన్ పర్సెంట్స్ అనుకుంటే ఒకేసారి మనం పదిహేను మంది ఎక్కినాం అనుకో, ఆ లిఫ్ట్ ఏమవుతుంది? స్లో అన్న అవుతుంది, స్ట్రక్ అన్న అవుతుంది. మిషనరీ ఏదైనా దాని లిమిట్ తప్పి ఎక్కువ మంది ఎక్కితే ఆటోమేటిక్గా దాని యొక్క నాణ్యత తగ్గి దాని యొక్క కెపాసిటీ తగ్గిపోవడం అన్నది. చేయవలసిన పని చేయకుండా ఏమవుతుంది? టైర్లు పలిగిపోవడం. ఒకసారి మనం పోతుంటే ఎక్కువ మంది కూర్చున్నాం అనుకో, టైర్లు బరస్ట్ అయిపోతే బండి కంట్రోల్ కాకపోయి అవతల పడిపోతాం. అలా పడిపోయినప్పుడు దాంట్లో ఉన్న ప్యాసింజర్స్ మొత్తం ఏమవుతారు? డ్రైవర్ చేతుల్లోనే. అందులో ఒక బస్సు నడిపిండి అనుకో, ఒక బస్సులో వంద మంది ప్యాసింజర్లు కూర్చున్నా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ప్రాణం మొత్తం ఎవరి మీద ఉంటుంది? ఒక డ్రైవర్ మీద. ఆ డ్రైవర్ అనేది ప్రాపర్గా లేకపోతే ఆ బస్సు ఏదన్నా మిస్టేక్ ఏదైనా పల్టీ కొట్టేసి కానీ, లేకపోతే ఒక లోయలో దూకడం కానీ, ఒక చెరువులో దూకడం కానీ, లేకపోతే ఒక చెట్టుకు ఢీకొనడం కానీ, ఒక డివైడర్ ఢీకొంటే అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. మనం రీసెంట్గా చూసినాం, చుట్టుపక్కల ఐలాపురం సైడ్ కాడ ఒక లారీ ఆయిల్ని మన ఒరిస్సా నుంచి డ్రైవర్స్ తీసుకొని వచ్చారు. పెద్ద యాక్సిడెంట్ అయింది, సెన్సేషన్ అయిపోతుంది. మన ఇష్యూ చిన్నగా ఉన్నప్పుడు ఏం కాదు అనుకుంటాం, ఇష్యూ జరిగినప్పుడు దాని తీవ్రత ఏందనేది తెలుస్తుంది. అందరూ మనం కూడా మన ఎడ్యుకేషన్ కూడా మనం ఒకసారి ముచ్చట ఓవర్లోడ్ అనేది ఎప్పుడు కూడా నిషేధించాలి. మన బండి యొక్క కెపాసిటీ చూసుకోవాలి. ఇంకో ట్రిప్ తిరగాలి, అవసరమైతే ఇంకో ట్రిప్ పోవాలి. ఇదే ట్రిప్లో మనం ఒకేసారి ఒకేసారి పోవాలనుకుంటే బండి ఆగిపోతుంది. మీకు వచ్చేదాని ఐదు వందలు వస్తాయి, బండి ఖరాబ్ అయితే ఐదు వేలు పెట్టాలి సర్వీస్. అందుకోసం మీరు అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించుకుంటూ మీరు బతకాల యొక్క జీవనోపాధి కోసం చేసుకుంటాం. ఆ జీవనోపాధిని మనం ఎంత మన పరిమితం, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, హద్దులు ఉంటాయి. హద్దుకు లోబడి మనం పని చేసుకొని మనం ఉండాలి. లేకపోతే మనం ఒకే రోజు సంపాదించాలనుకుని అనుకుంటే మన ఫ్యామిలీ ఒకే రోజు రోడ్డు మీదకి వస్తుంది. ఇట్లాంటి ప్రభావితం కాకుండా అంటే మీరు అందరూ ఏదైనా వెహికల్ నడుపుతారు ఖచ్చితంగా ఇవన్నీ ఒకసారి మన మనసులో ఆలోచించుకుంటే మనం ఖచ్చితంగా ఎక్కేసిన బండి బండి ఏమైనా అయితే ఏమైతే మనసు ఇలా వంద రూపాయలకు ఆశపడి ఐదు మందిని ఎక్కించుకుంటే ఐదు వేలు వంద రూపాయలు ఎక్కువ వస్తున్నాయి. కానీ ఆ బండి టైర్లు పెరిగిపోతే టైర్లు పేలిపోతే ఐదు వేలు బస్సు పెట్టాలి. ఈ ఐదు ఈ వంద రూపాయలు వద్దనుకుంటే నువ్వు హ్యాపీగా పోయి వస్తావు.
అది మీకు అందరికీ నేను కోరుకునేది, పోలీసు వాళ్ళు చెప్పిన దానికి సహకరించండి. పోలీసు వాళ్ళు ఏం చెప్పినా మీకోసమే చెప్తారు. ఈ ఈ పోలీసు వాళ్ళు ఈ ట్రాఫిక్ ఛానల్స్ ఇవన్నీ వేయడం అనేది మీరు మంచి కంట్రోల్ ఉండటానికి చేసేది ఇది ఒక ఉద్దేశం. లేకపోతే మిమ్మల్ని రోజు టార్గెట్ చేసేసి మిమ్మల్ని ఏదో హరాస్మెంట్ చేయాలనే ఉద్దేశంలో ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ పనిచేయదు. పోలీసు ఏం చేసినా ప్రజల యొక్క ప్రజల యొక్క బాధ్యత, ప్రజల యొక్క శ్రేయస్సే పోలీసు పోలీసు యొక్క బాధ్యత. మీరు మంచిగా ఉంటే ఆటోమేటిక్ కూడా మేము మంచిగా ఉంటాం, అందరికీ వ్యవస్థ ఉంటుంది, గవర్నమెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ లీడ్ చేస్తుందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఇలాంటిది ఇప్పుడు కూడా చేయకుండా పోలీసు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నారు తప్పించుకొని పోయి ఒక ఆటో నడుపుకుంటా ఇటు చూసుకుని అటు పోయి గుద్దుకోవడం ఏం అన్నీ ఉంటాయి, ఎవ్వరు పట్టుకోరు. ఒకవేళ జెన్యున్ లేకపోతే సార్ మనిషి వచ్చినా ఈరోజు ఎక్స్క్యూజ్ చేయండి సార్, రేపు వాళ్ళ పక్కా వచ్చి చూపిస్తే సార్ అంటే ఆటోమేటిక్గా ఖచ్చితంగా పంపిస్తారు. దానికోసం మీరు అడ్డదారులు దొంగదారులు ఇవన్నీ పోయేసి మనం ఒక మిస్టేక్ తప్పు చేస్తే ఆటోమేటిక్గా ఇంకో మిస్టేక్ దానికి యాడ్ అవుతుంది. అన్నీ దొరికేసినప్పుడు ఎవరు మనం సేవ్ చేసుకోవాలి. అందుకోసం పోలీసు వాళ్ళ రూల్స్ని పాటించండి. మీరు కూడా సురక్షితంగా మీ ఇంటికి పోయి మీ గమ్యస్థానాలు చేరుకోండి అనేసి ఈ పోలీసు యొక్క.